చేసినట్టు అవుతుంది. ఇంట్లో ఒక తండ్రికి ఐదుగురు పిల్లలు ఉన్నారు అని అనుకుందాం. ఏ మూడవ వాడో అనారోగ్యవంతుడిగా ఉండో, విద్య లేనివాడో అయ్యుండో, తనలా సంపాదన మిగిలిన నలుగురిలా సంపాదన లేకుండా ఉన్నట్లయితే ఆ మూడవ వాడిని మిగిలిన నలుగురు కానీ ఆదరిస్తూ జాగ్రత్తగా చూసుకున్నట్టయితే ఆ మూడవ వాడు సంతోషిస్తాడు. ఈ మూడవ వాడిని కూడా కన్నటువంటి తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో అలా ఉండేటటువంటి జీవరాశుల్లో కొన్ని జీవరాశులనైనా పోషించేందుకు సరిపోయిన విధంగా ఆహారపు ముద్దని అక్కడ పెట్టినట్టయితే నిశ్చయంగా పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ఆనందపడతాడు. ఎంత గొప్పవాడురా, ఎంత గొప్పది ఆ భార్య. భర్త పెడుతూ ఉంటే భార్య సహకరించి ఆ ముద్దని అక్కడ పెట్టడానికి ఏర్పాటు చేసి నాకు సంబంధించినటువంటి సంతానానికి ఆహారాన్ని నేను ఏర్పాటు చేయకుండా వాడు నా బాధ్యతని తీసుకుంటున్నాడని అనుగ్రహపూర్వకమైనటువంటి దృష్టిని లక్ష్మితో సహా ప్రసరింపచేస్తాడట. ఎంత గొప్ప మాట. అలా మొట్టమొదటి ముద్దని ఆ గోడ మీద పెట్టి, పెట్టినటువంటి మరొక ముద్దని బలి ఆహారంగా, బలి అంటే ఏదో చంపేయడం అని కాదు, బలి అంటే ఆహారానికి సంబంధించినటువంటి అన్నిటినీ కలిపి శరీర బలం కోసం ఏర్పాటు చేసేటటువంటి ఆ ఆహారపు ముద్దని అలా వీధిలో వేయగానే ఆ కుక్క ఆ అన్నాన్ని ఎంతో ఇష్టంగా తింటూ కన్నీరు కార్చింది. బ్రాహ్మణుడు ఆహారాన్ని ఆపి దాన్ని అలాగే పరిశీలిస్తూ ఉంటే దాని రూపాన్ని పోగొట్టుకుని కుక్క వెంటనే విలపించి విలపించి బ్రాహ్మణ స్త్రీ రూపాన్ని ఎత్తి ఎదురుగా నిలబడి చేతులు కట్టుకుని, మహానుభావ, ఎంత తప్పు చేశానో తెలుసునా, నా నోటికి వచ్చినట్టు మాట్లాడాను, గయ్యాళితనంతో భర్తని దూరం చేసుకున్నాను, భయంకరమైన ప్రవర్తనని చేశాను, శరీరం అంతా రోగగ్రస్తంగా మార్చుకున్నాను, ఏనాడు ఒకళ్ళ మాటని విన్న పాపాన పోలేదు, ఓ పురాణ శ్రవణాన్ని చేయలేదు, ఓ మంచి మాటని చెవికి పట్టించలేదు, ఎంత మటుకు నేను మాట్లాడడమే తప్ప వాళ్ళ మాటని చొరనిచ్చిన దాన్ని కాదు, దానికి సరైనటువంటి ఫలితాన్ని నేను అనుభవిస్తూ ఇదిగో ఇంటింటికి వెళ్ళడం, రాళ్ల దెబ్బలు తినడం, కర్రలతో మందలింపబడడం, ఛీ అనేటటువంటిదే నా పేరుగా అయి ఇలా తిరుగుతూ ఉండడం, ఉత్తమమైనటువంటి జన్మలో ఉన్న ఆ అమోఘమైనటువంటి గౌరవాన్ని, సంస్కారాన్ని, సంప్రదాయాన్ని, స్థాయిని అన్నిటినీ మర్చిపోయి ఇలా తిరుగుతూ ఉంటే ఇప్పుడు పశ్చాత్తాపం కలుగుతోంది. ఏ పుణ్యాత్ముడు స్వయంగా నన్ను శపించాడో, నీ ఇంట సోమవార వ్రతంలో పెట్టబడ్డటువంటి ఆహారాన్ని స్వీకరించిన తరువాత అమోఘమైన ఆ జన్మకి సంబంధించిన జ్ఞానం వస్తుందని శపించాడో, ఆ వేళ శాపమోక్షాన్ని కూడా అనుగ్రహించాడో, ఆ కారణంగా నాకు కలిగిందయ్యా ఈ జ్ఞానం. నువ్వు ఈ విధమైన బలి ఆహారాన్ని పెట్టావే, చాలా సంతోషంగా ఉంది, వెళ్ళొస్తానని వెళ్ళబోతూ ఉంటే బ్రాహ్మణుడు ఆపి ఓ మాట అన్నాడు.
ఒక్కటి ఆలోచించుకో, నీ పేరు స్వతంత్ర నిష్ఠుర అన్నవే, ఇంత పెద్దగా గట్టిగా అరిచావు, ఒక్క మిత్రుణ్ణి కానీ మిత్రురాల్ని కానీ సంపాదించుకోగలిగావా? నీ ఆలోచననే నువ్వు చేసుకున్నావు. ఎవరైనా నీకు సలహాలని సూచనని ఇయ్యనీకిటువంటి కారణంగా ఏమైనా గొప్పతనాన్ని పొందగలిగావా? కాబట్టి ఎంత కోపంగా, ఎంత విసుగుగా, ఎంత చిరాకుగా, ఎంత గయ్యాళితనంగా మాట్లాడితే అంతకి అంత ఆ వ్యక్తి నష్టపోతాడు తప్ప వాడి వల్ల ఇతరులకి నష్టమేం కలగదని గుర్తుంచుకో అన్నాడు. ఏదైనా ఒక వ్రత కథని మనం ఎందుకు వింటామంటే మనలో అట్లాంటి ప్రవర్తన ఏదైనా ఉందా అని ఆలోచించుకో.